జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో రాక్షస మూక అత్యంత పాశవికంగా అమాయకులైన టూరిస్టుల మీద జరిపి దాడులు జరిపి కాల్పులు జరిపి అన్యాయంగా, అమానుష్యంగా, నీచంగా, నికృష్టంగా వాళ్ళను చంపేసి వాళ్ళ కుటుంబాల్లోనే కాదు మొత్తం దేశంలోనే ఒక రకమైన మొత్తం బాధాకరమైన సిచ్యువేషన్ తీసుకొచ్చిన ఆ సంఘటనల మీద దేశమంతా కూడా ఏకతాటిపై ఉంది. అటువంటి ముష్కర్ల ఆటలను కూకటి వేళ్లతో సహా పెకిలించి వేయడం కోసం ప్రభుత్వం తీసుకునే ఏ నిర్ణయానికైనా మద్దతు ఇస్తాము అని దేశ ప్రజలంతా ముక్తకంఠంతో చెబుతున్నారు. దేశంలోని అన్ని పార్టీల నాయకులు కూడా మద్దతుగా ఉంటామని చెప్పారు. సో ఈ సంఘటన మీద తాజాగా ఒక అఖిలపక్ష సమావేశం రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారి అధ్యక్షతన జరిగితే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారితో పాటు ఇంటెలిజెన్స్ చీఫ్ ఇటు కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే దగ్గర నుంచి ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారి దగ్గర నుంచి అన్ని పార్టీల నాయకులు పాల్గొన్నారు. అయితే ఇందులో ఇటువంటి నికృష్టమైన చర్యలను నియంత్రించడం కోసం, కూకటి వేళ్లతో పెకిలించి వేయడం కోసం మీరు తీసుకునే ఈ నిర్ణయానికైనా మా మద్దతు ఉంటుంది అని చెప్పినటువంటి ప్రతిపక్ష పార్టీలు అదే సమయంలో ఇంతమంది ప్రాణాలు పోవడానికి మీ అలసత్వం కారణం కాదా? అసలు భద్రత ఎక్కడుంది? సిఆర్పిఎఫ్ బలగాలు ఎక్కడున్నాయి? భద్రతా బలగాలు ఎక్కడున్నాయి? అన్ని వేల మంది అక్కడికి వెళ్తూ ఉంటే టూరిస్టులుగా మీరెందుకు కనీస చర్యలు తీసుకోలేదు? ఇందులో భద్రతా వైఫల్యం కొట్టించినట్లు కనిపిస్తుంది కదా అన్న ప్రతిపక్షాల సూటి ప్రశ్నలకు ఎట్టకేలకు కేంద్రం అయితే అంగీకరించింది. ఎస్, ఇందులో డెఫినెట్లీ మా వైపు నుంచి కూడా అలసత్వం ఉంది, మా వైపు నుంచి కూడా కొన్ని తప్పులు ఉన్నాయి. స్థానిక అధికారులు అక్కడ టూరిస్టును అనుమతిస్తున్నారు అన్న విషయం భద్రతా బలగాలకు చెప్పలేదు అని కేంద్రం అయితే అంగీకరించింది. అంటే ఆ విషయం మా దృష్టికి రాలేదు అక్కడ వాళ్ళు పోతూ ఉన్నట్లు అని. అంత సెన్సిటివ్ ప్లేస్లో బార్డర్లలో లైన్ ఆఫ్ కంట్రోల్కి దగ్గరగానే ఉన్నటువంటి ఆ ప్లేస్లో అన్ని వేల టూరిస్టుల మంది వెళ్తూ ఉన్నప్పుడు ఆ విషయం భద్రతా దళాలకు తెలియలేదు అని చెబితే డెఫినెట్లీ ఇక్కడ వైఫల్యం కొట్టొచ్చినట్లే కనిపిస్తుంది కదా అంటే ఎస్ అని చెప్పి కేంద్రం అయితే అంగీకరించింది. అవును, మా వైపు నుంచి కూడా తప్పులు ఉన్నాయి అని చెప్పి వాళ్ళ అఖిలపక్ష భేటీలు అంగీకరించారు. సరే, ఇప్పుడు తప్పుల గురించి తర్వాత మాట్లాడుకోవచ్చు. ఇప్పుడైతే దేశం దీనికి సమాధానం చెప్పాల్సిందే. ఇది మనిషి మీద దాడి మాత్రమే కాదు, ఇది దేశం మీద విశ్వసనీయత మీద దాడి. అమెరికా ఉపాధ్యక్షులు దేశంలో పర్యటిస్తున్న వేళ ప్రపంచ దేశాల దృష్టిని ఆకర్షించి భారతదేశ విశ్వసనీయత దెబ్బతీయడం కోసం జరిగిన దాడిగానే చూడాలి. సో దేశం అంతా కూడా బలంగా ఏకతాటిపై ఉండాల్సిన తరుణం. అందుకే ఇక ప్రతిపక్ష పార్టీలు కూడా దీని మీద వాళ్ళ లోపాలు అవి ఇవి అని దాంతో రాజకీయం చేయడానికి వాళ్ళైతే సిద్ధంగా లేరు ఇప్పటికీ.
బట్ లోపాలైతే సరిదిద్దుకోవాలి. ఇటువంటి జరిగిన ప్రతిసారి కూడా మాటలు మాత్రం చెప్పేసి తదుపరి ఇది చల్లారిపోయిన తర్వాత మళ్ళీ వేడి పుట్టించి మళ్ళీ ఎవరెవరు ప్రాణాలపై ఇటువంటి పరిస్థితితో ఉండకూడదు. దేశంలో ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నది కాశ్మీర్ ప్రశాంతంగా ఉండాలి, దేశం ప్రశాంతంగా ఉండాలి, మన విశ్వసనీయత పెరగాలి, మన దేశం యొక్క క్రెడిబిలిటీ పెరగాలి. అందులో దేశంలోని ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు అవ్వాల్సిందే. సో మరి ఎలాంటి చర్యలు తీసుకుంటారు ఈ తీవ్రవాదాన్ని తుదముట్టించడం కోసం, ఎలాంటి నిర్ణయాలు ప్రకటించబోతున్నారు అని దేశం అయితే ఆసక్తిగానే ఎదురు చూస్తూ ఉంది.